JioPhone Prima 2 జియో నుంచి కొత్త ఫోన్, తొలిసారి ఫ్రంట్ కెమెరాతో. జియో ప్రైమా 2 ధర 2799గా కంపెనీ నిర్ణయించింది. ఇది బ్లూ రంగులో లభిస్తుంది. ప్రముఖ టెలికాం సంస్థ రిలయన్స్ జియో కొత్త ఫీచర్ ఫోన్లను తీసుకొచ్చింది. గతేడాదిలోనే ఈ తరహా మొబైల్స్ను భారత్లో ప్రవేశపెట్టింది. వీటిని ఆదరణ పెరిగిన నేపథ్యంలో తాజాగా జియో ఫోన్ ప్రైమా 2 పేరిట మరో మొబైల్ లాంచ్ చేసింది. గతంలో తీసుకొచ్చిన ప్రైమా మొబైల్కు కొన్ని మెరుగులు జోడించి ఆవిష్కరించింది. జియో ఫోన్ ప్రైమా 2 ఫోన్ను 2.4 అంగుళాల కర్వ్డ్ స్క్రీన్, కీప్యాడ్, క్వాల్కామ్ చిప్సెట్తో తీసుకొచ్చారు. 4 GB RAM, 128 GB storage సదుపాయం ఉంది. సింగిల్ నానో సిమ్కు సపోర్ట్ చేసే ఈ ఫోన్ను మైక్రో ఎస్డి కార్డ్ సాయంతో స్టోరేజ్ పెంచుకోవచ్చు. ఫ్రంట్ కెమెరాతో తీసుకురావడం విశేషం. జియో ప్రైమా 2 ధర 2799గా కంపెనీ నిర్ణయించింది. బ్లూ రంగులో లభిస్తుంది. అమెజాన్ వేదికగా వీటిని బుక్ చేసుకోవచ్చని కంపెనీ తెలిపింది. యూపీఐ సదుపాయంతో పాటు జియో టీవీ, జియో సినిమా, జియో సావన్ వంటి యాప్స్ ప్రీ ఇన్స్టాల్డ్గా వస్తున్నాయి. వాట్సాప్, ఫేస్బుక్ వంటి యాప్స్ను వినియోగించుకోవచ్చు. జియో పే ద్వారా యూపీఐ పేమెంట్ చేయవచ్చు. 23 భాషలకు ఈ ఫోన్ సపోర్ట్ చేస్తుంది.